విశాఖ గాజువాక రోటరీ క్లబ్ గాజువాక సమత నూతన కమిటీ ప్రమాణ స్వీకారం. రోటరీ క్లబ్ అనేక సేవా కార్యక్రమాల్లో ఎంతో ప్రాధాన్యత పొందిందని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ అన్నారు. పాత గాజువాక వెస్టర్న్ రామచంద్ర హోటల్ రోటరీ క్లబ్ నూతన అధ్యక్షులు సిరట్ల శ్రీనివాస్ గౌడ్, సెక్రటరీ ఎం సూర్యనారాయణ అధ్యక్షతలో కమిటీ ప్రమాణ స్వీకారం కనుల పండుగ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక MLA Palla Srinivasarao, cine artist Prasanna Kumari, first district governor C H Kishore Kumar, assistant governor routine Muralikrishna పాల్గొని ముందుగా జ్యోతి ప్రజ్వలన, పుట్టపర్తి రోటరీ క్లబ్ వ్యవస్థాపకులు చిత్రపటానికి పూలమాలలు వేయడం జరిగింది. ఈ సందర్భంగా పల్లా శ్రీను మాట్లాడుతూ రోటరీ క్లబ్ అనేది ఎంతో పెద్ద సేవా సంస్థ. ఎంతోమంది హెచ్ఐవి బారిన పడిన పిల్లలకి మేమున్నామని వారికి భద్రత కల్పించిన ఏకైక సంస్థ. ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సహాయం సౌకర్యం అందిస్తూ మంచి సంస్థని వారన్నారు. అనంతరం హెచ్ఐవి పిల్లలకి పౌష్టికాహారాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు.
కూడా పల్లా శ్రీనివాస్ గారు అనగానే ఆయన చాలా నెమ్మది, సాఫ్ట్, మంచి వ్యక్తి, సౌమ్యుడు అని అంటుంటారు. గాజువాక మొత్తం, గాజువాకే కాదు వైజాగ్ మొత్తం కూడా. So and currently he holds a prestigious position as a president of the ruling party with a rank equal to a cabinet minister. ఆయనకి బుల్లెట్ ప్రూఫ్ కార్ కూడా ఇచ్చారు. ఇది ఇక్కడ చిన్న మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఆయన ఎప్పుడన్నా మనం సెండ్ ఆఫ్ ఇచ్చినప్పుడు గ్లాస్ దించలేదు అని అనుకోవద్దు, అది బుల్లెట్ ప్రూఫ్ కార్ కాబట్టి గ్లాస్ దిగదు. సో పబ్లిక్ ముందే చెప్తున్నాను, చాలా మంది ఏంటంటే గ్లాస్ దించకుండా ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయారు అంటారు. అది బుల్లెట్ ప్రూఫ్ కార్ కాబట్టి దిగదు గ్లాస్, అపార్థం చేసుకోవద్దని. His selection for the role is a testament for his capabilities and dedication. We are privileged to have an esteemed leader with us today, and we look forward to his inspiring words and vision for the future. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Beloved M L A Palla Srinivas garu to speak few words on through our Rotary Club.
మరి ఈరోజు ఈరోజు ఈ ఇన్స్టలేషన్ నన్ను పిలిచినందుకు గాను మీ అందరికీ, రొటేరియన్స్ అందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి కొత్తగా ఈరోజు ప్రెసిడెంట్ గా కాబడినటువంటి శ్రీనివాస్ గారికి, అలాగే సెక్రటరీ అయినటువంటి రొటేరియన్ సూర్యనారాయణ గారికి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఇందులో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మరొక మారు నేను పెద్దలు ఇన్స్టలేషన్ ఆఫీసర్ అయినటువంటి పెద్దలు కిషోర్ కుమార్ గారికి, అలాగే మా మరో పెద్దలు ప్రసన్న కుమార్ గారికి, మరో పెద్దలు గవర్నర్ గారు అయినటువంటి మురళీకృష్ణ గారికి, అలాగే మా లక్ష్మణ్ రావు గారికి, మరో పెద్దలు విక్టర్ రాజు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇంకా మిగతా పెద్దలకు సత్యవాణి గారు సత్యవాణి గారికి, మిగతా మిగతా పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తున్నా. చేసేటువంటి అనేక కార్యక్రమాలు నిజంగా చాలా హర్షణీయం. ముఖ్యంగా ఇక్కడ చూస్తే ఇప్పుడు ఎయిడ్స్ తో బాధపడుతున్నటువంటి పిల్లలకి మరి ఆహారం మంచిది, ఏదైతే న్యూట్రిషన్ ఫుడ్ అందించడంలో కావచ్చు, లేకపోతే అనేక సమాజంలో చేతనటువంటి సాయం చేస్తున్న చేస్తున్నారు. చాలా సంతోషం అండి. అయితే మనం చేయాల్సింది కూడా ఇంకా ఉందనుకుంటున్నాను నేనైతే. అంటే జనరల్ గా కష్టంలో ఉన్నటువంటి కాపాడడం చాలా మంచిది, ఆదుకోవడం చాలా మంచిది. కానీ సమాజంలో కూడా మనం ఈ పౌర సమాజాన్ని కాస్త బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు గమనిస్తే ప్రజాస్వామ్య విలువలు కాల రాసేటువంటి పరిస్థితిలో పబ్లిక్ వాయిస్ రైజ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కనుక మనం ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్య మూలాలను కాపాడడం కోసం ఎవరైనప్పటికీ కూడా, అధికారంలో ఏ పక్షం ఉన్నప్పటికీ కూడా వారు ఏమైనా సరే ప్రజాస్వామ్య విలువల్ని కాల రాస్తే ఆ దాన్ని వెలుగెత్తి చాటేటువంటి, వెలుగెత్తి పాయింట్అవుట్ చేసేటువంటి తత్వం మన అందరిలో ఉండాలి. దానికి మీలాంటి వారు అందరూ ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒకవేళ వాయిస్ కానీ రేస్ చేయకపోతే ఒకవేళ వాయిస్ రేస్ రేస్ చేయకపోతే తప్పే రైజ్ అయిపోతుంది. సమాజం తన ఇష్టానుసారం ఎప్పుడు కూడా సమాజం ఎలా ఉంటుంది అంటే తప్పు తప్పుడు వైపు నడిచడానికి స్వార్థపరులు ఉన్నంతసేపు కూడా తప్పు వైపు నడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ సమాజాన్ని మనం మళ్ళీ మంచి మార్గంలో చెప్పాలి అంటే, పెట్టాలి అంటే పౌర సమాజం మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. పౌర సమాజం ఎప్పుడైతే మేల్కొని దాన్ని పాయింట్అవుట్ చేసేటువంటి పరిస్థితులు వస్తాయో అందరూ కూడా మళ్ళీ అలర్ట్ అయ్యేటువంటి అవసరం ఉంటుంది, అవకాశం ఉంటుంది. కనుక దీని వైపు జరగాలని చెప్పేసి ఆ విధంగా ఆలోచించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే గత నేను పదిహేను సంవత్సరాలుగా ఈ ప్రజా జీవితంలో ఉన్నాను, ప్రత్యక్ష ప్రజా జీవితంలో. నాకు అనిపించింది అలా ప్రజాస్వామ్యం కాపాడడానికి పౌర సమాజం మేల్కోవాలని చెప్పేసి. పౌర సమాజం మేల్కుంటేనే మనకి మంచి మంచిగా సమాజం ఉంటుందనేది నా విశ్వాసం. మీకు ఉదాహరణ చెప్పాలంటే అంబేద్కర్ గారు ఆయన పాయింట్అవుట్ చేయనంత సేపు కూడా దురాచారాలు నడుస్తూనే ఉన్నాయి. మనకు రెండు వేల సంవత్సరాల క్రితం గౌతమ బుద్ధులు వారు కూడా చెప్పారు, ఈ సమాజంలో ఇది కరెక్ట్ కాదు, మీరు మధ్యన తారతమ్యాలు క్రియేట్ చేసుకున్న ఆ రోజు మనం వెళ్ళాం. తర్వాత క్లబ్ అంటే
దీని గురించి క్లుప్తంగా స్కూల్లో మాస్టర్ గారు టీచింగ్ ఇచ్చినట్లు మురళీకృష్ణ గారు చాలా క్లుప్తంగా చెప్పారు. చాలా గ్రేట్ అండి. రోటరీ క్లబ్ అంటే సెల్ఫ్ కాకుండా పబ్లిక్కి ఉపయోగపడేది. మనం సెల్ఫ్గా దీన్ని ఉపయోగించుకోకుండా పబ్లిక్కి మనం ఉపయోగపడేది. అలాంటి సంస్థ రోటరీ క్లబ్ నలుగురికి సాయం చేయాలని తపనతో పెట్టింది. మరి ఈ కమిటీకి నూతనంగా వాసు గారిని ఎంచుకోవడం జరిగింది. వాసు నాకు ఇంచుమించు ట్వంటీ ఇయర్స్ నుంచి నాతో వారితో జర్నీ చేశాం. నాకు మంచి మిత్రుడు. ఆల్మోస్ట్ నా సినిమాలో ఎక్కడో ఒక చోట ఆయన కనబడుతూనే ఉన్నారు. వాసు చాలా సోషల్ సర్వీస్ పర్సన్ అండి. చాలా ఈవెంట్స్ చేసేవారు. ఏది చేసినా సరే సక్సెస్ఫుల్గా ప్లాన్గా చేస్తారు. సో ఇంక మీదట ఈ క్లబ్ని కూడా చాలా ముందుకి తీసుకుని వెళ్తారని నేను ఆశిస్తున్నాను.